Mic check చేస్తేనే క్లాప్స్ వస్తాయని తెలియదు చందు, అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారా భువనేశ్వరి గారికి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ సిఇఓ రాజేంద్ర కుమార్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాము. అండ్ సిఓఓ గోపి గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతిస్తున్నాము.
సో బ్లాక్ బాస్టర్ సక్సెస్ మ్యూజిక్ని ఇచ్చి సూపర్ సక్సెస్లు బ్లాక్ బాస్టర్స్ ఎన్నో ఆయన లిస్ట్లో వేసుకొని మనందరినీ ఆయన పాటలతో మ్యూజిక్తో సంగీత ప్రపంచంలో ఉర్రూతలూగించే సో వ్యక్తి ఎస్ తమన్ గారు, సారీ సారీ నారా తమన్ గారికి, నందమూరి తమన్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం పలికేస్తున్నాము. సో రెండు అండి, ఆయన నందమూరి తమన్ గారు అంటే ఆటోమేటిక్గా నారా తమన్ గారు కూడా అయిపోయినట్టే, రెండు విడివిడిగా మనం చూడలేము డెఫినెట్లీ. అండ్ వారికి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ ముందుగా ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందు జై ఎన్టీఆర్ అని మొదలు పెట్టాలి. సో ఎందుకంటే అత్యద్భుతమైన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, సో కారణ జన్ములు అంటూ ఉంటాం మనం. సో ఆ కారణ జన్ముడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి వారి గురించి తలుచుకుంటమే, వారి గురించి మాట్లాడడమే ఒక అదృష్టంగా భావించాలి. అలాంటిది ఆ కుటుంబంలో జన్మించడం సో చాలా అద్భుతమైన విషయం. ఎంతో అదృష్టం ఉంటే కానీ అది దక్కదు అని చెప్పాలి. అలాంటిది అంటే ప్రజల సేవలో ఆల్వేస్ ఉండే నందమూరి తారక రామారావు గారు ఆయన లెగసీని కంటిన్యూ చేయడమే కాకుండా ఆయన బాధ్యతల్ని స్వీకరించి సో ముందుకి కొనసాగిస్తున్న భువనేశ్వరి అమ్మగారికి ఈ కార్యక్రమానికి మరొకసారి స్వాగతం పలుకుతున్నాము. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందమ్మా మిమ్మల్ని చూసినప్పుడల్లా, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే రామారావు గారు ఎంతోమందికి ఇన్స్పిరేషన్, chandrababu naidu గారు ఎంతోమందికి ఇన్స్పిరేషన్, అలాగే ఒక తల్లిగా ఎలా ఉండాలి అనే మహిళలందరికీ కూడా మీరు ఇన్స్పిరేషన్, ఒక భార్యగా ఎలా ఉండాలి అనే భార్యలందరికీ కూడా మీరు ఇన్స్పిరేషన్. అండ్ అద్భుతమైన వ్యక్తి, చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటారు, ఆ ఒక స్మైల్లోనే ఆ పాజిటివిటీ కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఆ కుటుంబంలో పుట్టి ఒక పెద్ద కుటుంబంలో అడుగుపెట్టి మొత్తం తెలుగు రాష్ట్రాలు తన కుటుంబంగా భావించి ముందుకు నడుపుతున్న వ్యక్తి సో భువనేశ్వరి గారు. ఎన్నో సేవలు కార్యక్రమాలు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మనందరం చూస్తూనే ఉన్నాం. ఒక అద్భుతమైన ఉద్దేశంతో అంటే సేవా దృక్పథంతో మొదలుపెట్టారు ఎన్టీఆర్ ట్రస్ట్ని. ఇరవై ఎనిమిదేళ్ల క్రితం ఇది మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఇది మొదలైంది. అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిదో ఏటలోకి అడుగు పెడుతున్నామండి, అంతే కదా. సో దాన్ని పురస్కరించుకుంటూ అలాగే ఒక ఒక మంచి కాజ్ కోసం ఇవాల్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంచి కాజ్లో తమన్ గారు కూడా ఇక్కడ ఎందుకు కనిపిస్తున్నారు అని చాలామందికి అనిపించుంటుంది. ఏంటి మామూలుగా అయితే బాలయ్యబాబు గారి సినిమాల వేదికల మీద కదా తమన్ గారు కనిపించాలి, ఇవాళ భువనేశ్వరమ్మ గారు తమన్ గారు కనిపిస్తున్నారు ఏంటి ఇక్కడ అని చాలామందికి క్వశ్చన్ ఉంటుంది. అదేంటి అనేది ఇంకాసేపట్లో వేదిక మీద కనిపిస్తుంది, తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది, యూఫోరియా మ్యూజికల్ నైట్ జరగబోతుంది అనమాట. అంటే తనలో ఉన్న సేవా దృక్పథంతో ఇప్పటి వరకు ఎన్నో కమర్షియల్ బ్లాక్ బాస్టర్స్ అందించిన తమన్ గారు ఎన్టీఆర్ ట్రస్ట్ కోసం, ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహిస్తున్న ఒక కార్యక్రమానికి తన వంతు సాయంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఆయన ముందుకు రావడం జరిగింది. దానికోసం ఒకసారి అందరూ మన వాళ్ళే ఉన్నారు, వారికి చప్పట్లతో స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాము.
మహిళ ముందుకు వెళ్ళాలన్నా అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సో తన పవర్తో ముందుకెళ్ళాలంటే అలాంటి సదుపాయాన్ని కల్పించి, ఎడ్యుకేషన్ని అందించి, హెల్ప్ని అందించి, అది తుఫాన్ అయినా ఎలాంటి కష్టమైనా మేమున్నాము అంటూ మన ముందుకొచ్చి ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాల్ని చేపట్టి సక్సెస్ఫుల్గా ఎన్టీఆర్ ట్రస్ట్ని ముందుకు తీసుకెళ్తున్నారు. డెఫినెట్గా ఆవిడ ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఇలా ఎంతోమంది టీం ఉన్నారు. సో వారందరితో ముందుకు నడిపిస్తూ ఉన్నారన్నమాట. దీని గురించి మాట్లాడదాం, మరింత మాట్లాడదాం. దానికంటే ముందు మరి ఫిబ్రవరి పదిహేనో తారీఖున జరగబోయే ఆ మ్యూజికల్ నైట్కి సంబంధించిన ఒక ప్రోమో ఉంది, అది చూసిన తర్వాత మాట్లాడదాం. వావ్, బ్లాక్ బస్టర్ ప్రోమో అని చెప్పాలి, డెఫినెట్లీ అలానే ఉంటుంది, ఎందుకంటే తమన్ గారు ఉన్నారు కాబట్టి. అట్ the same time ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఇంకాసేపట్లో భువనేశ్వరి గారు చెప్తారు. సో వారి ద్వారా వింటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో ఇందాకే నేను చెప్పాను, ఎక్కడ ఆపదున్నా ఆపద్ బాంధవుల్లా ముందుకు వస్తూ ఉంటుంది ఎన్టీఆర్ ట్రస్ట్ అనమాట. సో మాట్లాడదాం దాని గురించి, అయితే మనం ఖచ్చితంగా మాట్లాడదాం. దానికంటే ముందు సో నేను ఫస్ట్ వేదిక మీదకి ఎవరిని ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నా అంటే, హిజ్ అంటే ఒక మంచి ఉద్దేశంతో మన ముందుకు వచ్చిన ఎవరైనా కూడా దానికి చాలామంది కృషి చేసి వాళ్ళ సమయాన్ని ఇచ్చి సో వాళ్ళ ఆలోచనల్ని పంచి దాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట. అలానే ఈ ట్రస్ట్లో ఎంతోమంది మంచి వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళ సహాయ సహకారాలతో ఇది ఎంతో అత్యద్భుతంగా ముందుకు నడుస్తూ ఉంది. అందులో ఒకరు so N T R trust C E O Rajendra Kumar గారు. వారిని ముందుగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. Rajendra Kumar ji, I request on to the stage please. So ముందుగా ఓకే, సో మనం ఫస్ట్ ఫోటో ఆప్ అయితే చేసేద్దాం. దానికోసం నా I request N T R trust C O O Gopi గారు, I request on to stage please. వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. గోపి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మనం అరుస్తూ ఉంటాం జై బాలయ్య జై బాలయ్య అని. సో మనలో మన బ్లడ్లో కదా వెళ్ళిపోయింది, అలా వెళ్ళిపోయేలా మ్యూజికల్గా వెళ్ళిపోయేలా చేశారనమాట. దాన్ని ఇంకా పాతుకుపోయేలా చేశారు. సో ఆ పవర్ని మరింత ఎన్హాన్స్ చేస్తూ బీజిఎం కానీ స్కోర్ కానీ మనందరికీ ఇచ్చే మన తమన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. సో యా, అండ్ ఒక తండ్రి ఆలోచనని, ఒక భర్త అడుగు జాడని ముందుకు నడుపుతూ అత్యద్భుతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్న అత్యద్భుతమైన వ్యక్తి, అత్యద్భుతమైన ఆలోచనలు కలిగిన వ్యక్తి, అత్యంత అందమైన వ్యక్తి అని చెప్పాలన్నమాట. సో ఆలస్యం చేయకుండా నారా భువనేశ్వరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము.
So ముందుగా ఒక ఫోటో ఆప్ విత్ మీడియా అండి. I request everybody please go to the center, మిడిల్లోకి వెళ్ళి. So channels and after that we have a foam board అండి. లాంచ్ తీసుకెళ్ళండి మా, తీసుకెళ్ళండి. సో ఫెబ్ ఫిఫ్టీన్త్న అత్యద్భుతంగా యూఫోరియా మ్యూజికల్ నైట్ జరగబోతుంది. సో తమన్ గారి లైవ్ పర్ఫార్మెన్స్ మనం చూడబోతున్నాం, లైవ్ కాన్సర్ట్ జరగబోతుంది. సో దానికి సంబంధించిన ఫోమ్ బోర్డ్ లాంచ్. ఓకే అండి, ఛానల్స్ కూడా ఉన్నాయి, please keep it like that అండి, because channels once done let me. Okay అండి.